జై శ్రీమన్నారాయణ.
ఇప్పుడు ఆ రాముడే దగ్గర లేకపోతే ఆ కౌసల్యాదేవి ఎట్లా జీవిస్తుంది? బిడ్డను దూరం చేశావు కౌసల్యాదేవికి. హో కైకేయి, నువ్వు చేసినటువంటి ఈ పాపకార్యానికి ఫలితంగా నువ్వు ఈ లోకములో, నువ్వు చచ్చిన తర్వాత పరలోకములో కూడా ఎప్పుడూ ఏడుస్తూనే ఉంటావు అని భరతుడు కైకమ్మని దూషిస్తూ ఉన్నాడు. భరతుడు చాలా కోపముతో తన తల్లి కైకమ్మను దూషిస్తూ ఇంకా ఇలా అంటూ ఉన్నాడు. హో కైకేయి, నేను నా అన్నను రాజ్యానికి తీసుకొని వస్తా, ఈ రాజ్యాన్నంతటిని కూడా శ్రీరామచంద్రుడికి ఇస్తా, మా నాన్నగారికి సంస్కారాలన్నీ చేస్తా. అలా చేసి నువ్వు చేసినటువంటి పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకుంటా. హో కైకేయి, నువ్వు నాకు తెచ్చి పెట్టినటువంటి అపకీర్తిని నేనే తొలగించుకుంటా. అందుకని ఆనాయయిత్వా తనయం కౌసల్యాయా మహాబలం, కౌసల్యాతనయుడైనటువంటి శ్రీరామచంద్రుడిని తీసుకొని వచ్చి రాజ్య పట్టాభిషేకము చేసి ఇక నేనేమో స్వయమేవ ప్రవేక్ష్యామి వనం ముని నిషేవితం, నేను వనాలలో నివసించడానికి వెడతా. హో కైకేయి, హో పాపాత్మురాలా, నగరవాసులు అయోధ్యాపురజనులు అమాయకంగా రామ విరహాన్ని తట్టుకోలేక కళ్ళ నిండా కన్నీరు నింపుకొని నన్ను చూస్తూ ఉంటే ఎంత భయంగా ఉందో తెలుసా? ఈ పాప భారాన్ని నేను మోయలేను కైకేయి. ఇంతమందికి రాముడిని దూరము చేసి ఇంతమంది బ్రతుకులన్నీ కూడా అల్ తల్లడిల్లిపోయేటట్టుగా చేసినంత పాపాన్ని నేను మోయలేను కైకేయి. నువ్వు ఇంత ఘోరము చేసి కూడా ఎందుకు బ్రతికున్నావో? అగ్నిలో ఎందుకు ప్రవేశించలేదు? రజ్జుం బద్ధానవా కంఠే, లేదా ఉరిపోసుకో, లేదా నువ్వే అరణ్యానికి వెళ్ళిపో. నీకు నువ్వు చేసినటువంటి పాపానికి ఇంతకంటే నిష్కృతి లేదు కైకేయి.
అంటూ భరతుడు ఇతి నాగ ఇవారణ్యే, ఒక పెద్ద బుసలు కొట్టేటటువంటి పాములాగా నిట్టూరుస్తూ నిట్టూరుస్తూ అమ్మని దూషించి దూషించి ఒక్కసారిగా భరతుడు నేల మీద పడిపోయాడు. భరతుడు తన కళ్ళన్నీ ఎర్రబడ్డాయి. భరతుడు కట్టుకున్నటువంటి వస్త్రాలన్నీ చిందర వందరగా అయిపోయినాయి. భరతుడు వేసుకున్నటువంటి ఆభరణాలన్నీ కూడా చిందరవందరయ్యాయి. అప్పుడప్పుడు ఉత్సవాలలో ప్రారంభానికి ముందర ఎగురవేసేటటువంటి ధ్వజం ఉత్సవం పూర్తి కాగానే ఎట్లా క్రింద పడవేస్తారో ఆ రకంగా పడిపోయాడు భరతుడు నేల మీద. కాసేపు అయిన తర్వాత భరతుడికి మెలకువ వచ్చింది. అప్పటికే సుమంత్రాది మంత్రులంతా కూడా భరతుడు వచ్చాడు అని తెలుసుకొని అక్కడికి వచ్చారు. వాళ్ళ ముందర కూడా, సుమంత్రాది మంత్రులందరి ముందర కూడా వారందరికీ తెలిసేటట్టుగా భరతుడు అమ్మను దూషిస్తూ తానంటూ ఉన్నాడు అందరితో, రాజ్యం న కామయే, నేనెప్పుడు అడగలేదండి రాజ్యాన్ని. జాతు మంత్రయే నాపి మాతరం, నేనెప్పుడు కూడా మా అమ్మతోని ఈ రాజ్యపు విషయమే మాట్లాడలేదండి. వనవాసం న జానామి రామస్య, నా రామచంద్రుణ్ణి అడవుల పాలు చేసేటటువంటి విషయమే నాకు తెలవదు. సీతారామ లక్ష్మణులు అడవుల పాలైనటువంటి విషయమే నాకు తెలవదు అంటూ తనకి ఏ విధమైనటువంటి ఈ పాపపు కార్యములో భాగస్వామ్యము లేదు, తనకి ఏమాత్రము కూడా తెలియదు అని భరతుడు సుమంత్రాది మంత్రులందరికీ తెలిసేటట్టుగా తాను చెప్పటం ప్రారంభం చేశాడు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయస్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం.
రామ రామ దశరథ రామ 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 దశరథ రామ హే హే రాజా రామ హే హే రాజా రామ హే హే సీతారామ హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.